నాలుగు వందల ఎనభై మందిలో కామ్రేడ్ ధర్మభిక్షం గారిని వెతుక్కుని ఎక్కడో మధ్యన ఓటు వేయడం అనేది జరిగింది. అట్లా రెండు పర్యాయాలు పార్లమెంటు, ఆ పార్లమెంటు సభ్యుడు కంటే ముందే వారు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలో అనేక కీలక పాత్ర, నల్లగొండ జిల్లా పార్టీ కార్యదర్శిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా అనేక పాత్రలు వహించి ఈ దేశంలో ఇక్కడ రాష్ట్ర గీత పనివాళ్ళ సంఘం ఏర్పాటు వారు నిర్మాత. ఆ ఇక్కడ మన రాష్ట్రంలోనే కాదు, మరి మొత్తం భారతదేశంలో ఆ గీతా పనివాళ్ళ సంఘాన్ని ఏర్పాటు చేయడం కోసం విశేషమైన కృషి చేసి వారి నాయకత్వంలో భారతదేశంలో ఇవాళ గీతా పనివాళ్ళ సంఘం కొనసాగుతోంది. ఇది గీతా పనివారులు వృత్తి అంటే ఏ కులంలో ఉన్నా ఈ కళ్ళు గీసే వాళ్ళందరినీ ఆ జెండా కిందకి తీసుకొచ్చి అది గీతా పనివాళ్ళ సంఘంగా పెట్టి అది దేశవ్యాప్త గుర్తింపు తీసుకురావడానికి ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తర్వాత కేరళ రాష్ట్రంలో చాలా బలమైన సంఘంగా ఇవాళ గీతా పనివాళ్ళ సంఘం ఉన్నది. అందువల్ల అలాంటి కామ్రేడ్ మనం ఒకసారి జోహార్లు అర్పిస్తూ వారు ఏ ఆశయంతో మరి ఉద్యమాలు నిర్వహించి వారు వదిలిపెట్టిన కార్యక్రమాన్ని మన మీద బాధ్యత పెట్టారో దాన్ని పరిపూర్తి చేసుకోవడానికి చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా ఈ జయంతి రోజు మనం కంకణబద్దులు కావాలని మీకు అందరికీ పిలిపిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Red salute comrade Dharma Bhiksham గారికి. Red salute comrade ధర్మ.
పోరాట యోధుడు, నల్గొండ మాజీ పార్లమెంటు సభ్యులు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గారి నూట మూడవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి సిపిఐ జాతీయ నాయకుడు కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఆందోళన రవీంద్రాచార్య గారు, మిగతా పార్టీ మండల కార్యవర్గ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు అందరికీ కూడా పేరు పేరున విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా ధర్మభిక్షం గారి చరిత్ర ఇప్పటిదాకా చారన్న చెప్పినట్టుగా పాఠ్య పుస్తకాల్లో చే చేర్పించాలి. అదే కాకుండా ట్యాంక్ బండ్పై ధర్మభిక్షం గారి విగ్రహం పెట్టాలి. గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే గారు ఒక హామీ ఇచ్చినాడు. ధర్మ ధర్మభిక్షం గారి విగ్రహ మనం ఆయన పెట్టిన రోజు ఆ బహిరంగ సభలో పాల్గొని స్థానిక అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ధర్మభిక్షం గారి పేరు మీద ఆడిటోరియం ఈ ప్రాంతంలో నిర్మిస్తాం, భూమి కేటాయిస్తామని చెప్పేసి నేటి వరకు కూడా చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ధర్మభిక్షం గారి పేరు మీద ఆడిటోరియం కట్టించాలని, దానికి సంబంధించిన స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదేమైనా ధర్మభిక్షం గారి చరిత్ర నేటి తరానికి తెలియజేయాలి. నిజంగా కూడా ఈ ప్రాంతంలో ఇక్కడే రాచకోట దగ్గర ఉన్నటువంటి నేల్దాంపాడు అనే ప్రాంతంలో భూ పోరాటం నిర్వహించి దాదాపు నాలుగు వేల ఎకరాల భూమి పేదవాళ్ళకు పంచిన చరిత్ర కామ్రేడు బొమ్మగాని ధర్మభిక్షం గారిది. అదే కాకుండా బడుగు బలహీన వర్గాల పక్షాన పోరాటం చేసి ఎన్నో సమస్యల పరిష్కార దిశగా ప్రయాణించినటువంటి వ్యక్తి ధర్మభిక్షం గారు. నిస్వార్థ పరుడు. ఆ నిస్వార్థ పరుని నిజంగా కూడా మనం అలాంటి వ్యక్తులు ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పేరు కూడా ఒక్కరు కూడా లేనటువంటి పరిస్థితి. ఇవాళ పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ అంత నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళే ఇవాళ పార్లమెంట్లో ఉన్నటువంటి చరిత్ర. ఇవాళ శాసనసభలో కూడా అదే పరిస్థితి. ఏదేమైనా నిస్వార్థ పరులు కమ్యూనిస్టులు కాబట్టి కమ్యూనిస్టులు ఉంటే ఏ విధంగా ప్రజా సమస్యలు పరిష్కారం అయితే చెప్పడానికి ధర్మభిక్షం గారు ఒక ఉదాహరణ. ధర్మభిక్షం లాంటి వ్యక్తి నిజంగా మనకు ఈ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ మొదలు పెట్టుకుంటే ఆయన మరణించేంత వరకు కూడా పేద ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి గొప్ప విప్లవ వీరుడు కామ్రేడ్ ధర్మభిక్షం గారు. ధర్మభిక్షం గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ.
పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు బొమ్మగాని ధర్మభిక్షం గారి నూట మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ అబ్దుల్లాపూర్ మరి ఆ పట్టణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళ విగ్రహానికి మరి ఘనంగా మరి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. వాళ్ళ ధర్మభిక్షం గారి గురించి ఈ తెలంగాణ సమాజానికి, భారతదేశ ప్రజలకు తెలియని విషయం కాదు. వారు మచ్చలేని మహానాయకుడు, ప్రజల కోసమే బతికి ప్రజల కోసమే వారి జీవితాన్ని మొత్తం కూడా మరి తా బలిదానం చేసినటువంటి త్యాగధనుడు ధర్మభిక్షం గారు. వారు నిజంగా వృత్తి పనుల పనివార్ల ఎడల, అదేవిధంగా భూమి కోసం భుక్తి కోసం ఈచేవాడికి చెట్టు కావాలని, దున్నేవాడి వ్యవసాయం చేసేవాడికి భూమి ఉండాలని, అన్న అణగారిన వర్గాలందరూ కూడా సమ న్యాయం జరగాలని, స్వాతంత్ర్య ఫలాలు ప్రతి పేదవాడికి అందాలని ఆకాంక్షించి మరి అనేక హాస్టళ్లను ఏర్పాటు చేసి విద్యార్థులను ఉచితంగా చదివించి రాజకీయాలను నేర్పించి ఈ దేశ భవిష్యత్తు గురించి ఆలోచింపజేసినటువంటి మహానాయకుడు ధర్మభిక్షం గారు. భూ పోరాటాలు చేసి అనేక మందికి పేదలకు మరి భూములు పంచినటువంటి మహానాయకుడు ధర్మభిక్షం గారు. గీతా కార్మిక సంఘం ఏర్పాటు చేసి మరి జాతీయ స్థాయిలో ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి గీతా వృత్తికి ఒక వన్నె తెచ్చినటువంటి మహానాయకుడు ధర్మభిక్షం గారు. వారు రెండు సార్లు పార్లమెంటు సభ్యులుగా, నల్లగొండ పార్లమెంటు సభ్యులుగా ఫ్లోరైడ్ పీడిత ప్రాంత ప్రజల కోసం, తాగునీటి కోసం, సాగునీటి కోసం ఈ నల్లగొండ మరి పార్లమెంటు ప్రజల, ఈ తెలంగాణ ప్రజల హక్కుల కోసం మరి పార్లమెంట్లో గలమెత్తినటువంటి నిజాయితీపరుడు ధర్మభిక్షం గారు. అట్లాగే మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నాయకుడు. కాబట్టి ఈ రోజుల్లో నిజంగా ఒకనాడు ఒక వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా ఇవాళ ఇన్నోవా కార్లలో, పెద్ద పెద్ద మరి భవనాలలో విలాసవంతమైన జీవితాలు గడిపే ఈ రోజుల్లో నిజంగా వారి జీవితం, వారి రాజకీయాలు ఆదర్శవంతం. వారు చూపినటువంటి బాట, ఇవాళ వారు చేసినటువంటి త్యాగం ఈ సమాజానికి, ఇప్పటి నేటి యువతకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం ఈ బూర్జువా రాజకీయ పార్టీలు, అరాచక పాలన, మతోన్మాద పార్టీల మరి ఆ అరాచక పాలన పట్ల నిజంగా ఈ భూ భూస్వాములు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, తర్వాత కబ్జా కోరుల యొక్క వాళ్ళ యొక్క వ్యాపారాలు కొనసాగించే రాజకీయాలు, విలువలు లేని రాజకీయాలు చేస్తున్న ఈ తరుణంలో అలాంటి మహానాయకుడి చరిత్రను స్మ- స్మరించుకోవడం చాలా అవసరం. వారి జీవిత చరిత్రను నేటి బాలలకు, భావి పర తరాలకు తెలియాలంటే వారి జీవితాన్ని, జీవిత చరిత్రను వాళ్ళ పాఠ్యాంశాల్లో చేర్చాలి. వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలి. వారి పేరు మీద ఒక ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి ఒక గొప్ప ఆడిటోరియాన్ని ధర్మభిక్షం గారి ఆడిటోరియంగా నామకరణం చేసి వారి త్యాగాన్ని నేటి తరానికి మరి తెలియజెప్పే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేస్తూ, పెద్దలు ధర్మభిక్షం గారికి జోహార్లు అర్పిస్తూ లాల్ సలాం తెలియ.